ఇది వచ్చేసి Telangana Sangareddy district Saspet mandal వెల్టూర్ విలేజ్. ఎనభై ఐదు వేలు, పచాసి హజార్, ఎయిటీ ఫైవ్ థౌసండ్. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి. పనికి మళ్ళీ ఇంటికి గ్యారంటీ, కామ్కు సబ్కు గ్యారంటీ చూడండి.
పని నడిచినప్పుడు అయితే ఏం కాకూడదు. మనం పని నడిచినప్పుడు మన ఏరియాలో మనం ఉంటాం, ఫోటోలు చూడం, వీడియోలు చూడం. ఇక వాళ్ళేమో ఒకళ్ళు వ్యవసాయం కొట్టిన వాళ్ళు తీస్తారు, మనతేం మనం ఉంటాం ఒకళ్ళం ఒకళ్ళం. హరి ఇటల్ హరి ఇటల్ హరి. పని నడిచినప్పుడు ఉంటే మంచిగా అనిపిస్తుంది. పని కట్టినప్పుడు పయ్యలు గీయలు కట్టినప్పుడు అట్లా తీస్తే మంచిగా వస్తుంది, చూస్తారు వీడియోలు గీడియోలు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద కామెంట్.